పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ యాష్ పాండ్ పైప్‌లైన్ లీకేజీ బాధితులకు న్యాయం చేయాలని ఎంపీ గడ్డం వంశీకృష్ణ డిమాండ్ చేశారు. లీకేజీతో ప్రభావితమైన ప్రాంతాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సమస్యను కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లుగా తెలిపారు. వెంటనే అధికారులు స్పందించాలని ఆదేశించారు.
గిన్నెలు అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి. స్టవ్ కూడా మొత్తం తడిచి ఎక్కడెక్కడ సామాన్లు అన్నీ బెడ్ అంతా తడిచింది.
కొంచెం మంచి టైంలో.
శివన్న, శివన్న.
అక్బర్ నగర్ లో ఏదైతే పైప్ డ్యామేజ్ అయ్యి, ఏదైతే ఫ్లై యాష్ మొత్తం ఎక్స్ప్లోడ్ అయ్యి మొత్తం ఇంట్లలో ఎంటర్ అయిందో చాలా బాధాకరమైన విషయం. అందుకని తక్షణమే ఈ రోజు హైదరాబాద్కి వెళ్ళి అక్బర్ నగర్ వాసులకు ఒక ధైర్యం ఇవ్వాలని చెప్పి రావడం జరిగింది. దీని మీద కఠిన చర్యలు ఎన్టీపీసీ వారు తీసుకోవాలి. ఇది సాయంత్రం అయినందుకు కొంచెం లైఫ్ కి ఏమి థ్రెట్ లేకుండే, కానీ రాత్రిపూట అయి ఉంటే చాలా బాధాకరమైన సంఘటనలు జరిగేవి. రెగ్యులర్ గా, రిపీటెడ్ గా సేఫ్టీ మెజర్స్ చెక్ చేస్తూ ఉండాలి. అక్బర్ నగర్ కి స్పెషల్ గా సిఎస్ఆర్ ఫండ్ కింద డెవలప్మెంట్ వర్క్స్ తీసుకో.